హాయ్ ఆల్, రీసెంట్గా టాలీవుడ్ ఫ్లోర్ షామీర్పేట్ మూవీ స్టూడియోకి అయితే వెళ్ళాం కదా. అక్కడ ఇంకా చాలా ఫన్ యాక్టివిటీస్ అయితే ఉన్నాయండి. క్రికెట్ గ్రౌండ్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, లాన్స్ ఉన్నాయి. అండ్ అలాగే చాలా ఎంప్టీ స్పేస్ ఉంది. మనం చాలా గేమ్స్ అయితే ఆడుకోవచ్చు. మేమైతే చాలా గేమ్స్ ఆడుకున్నాం ఫన్ఫుల్గా. అండ్ అలాగే పిల్లల కోసం ఇక్కడ గార్డెన్ ఏరియాలో ఇలా ప్లే ఏరియా పెట్టారు. Not only for kids, ఇట్లా జయంట్ స్వింగ్స్ కూడా పెట్టారనమాట. పిల్లలే కాకుండా ఇగో ఇట్లాగా జెంట్స్ అయితే చాలా చిన్నపిల్లల్లాగా మారిపోయారు లేడీస్ కన్నా కూడా. సో ఆ రోజైతే మేము మంచిగా ఎంజాయ్ చేసాము. మా అపార్ట్మెంట్లో వాళ్ళు అండ్ అలాగే మా ఆపోజిట్ అపార్ట్మెంట్ వాళ్ళు కలిసి దగ్గర దగ్గర సిక్స్టీ టు సెవెంటీ పీపుల్ అయితే వెళ్ళి చిన్న పిల్లల్లాగా ఎంజాయ్ చేసామండి. సో లైఫ్లో ఇట్లాంటి ఒక బ్రేక్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ఆ, మన కల్చర్ని ముందుకు తీసుకెళ్లడం అంటే relationships వాటిని డెవలప్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకు కూడా ఇలాంటి బ్యాచ్ ఉంటే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మన ఛానల్ को సబ్స్క్రైబ్ చేయండి.